దేశవ్యాప్తంగా వాతావరణ ఆధారిత బీమా పథకాన్ని విస్తరించేందుకు కేంద్రం సన్నాహాలు చేపట్టింది. ప్రస్తుతం పంటలకే బీమా అమలు చేస్తుండగా కొత్తగా పాడి, మత్స్య రంగాలకు వర్తింపజేసేందుకు సిద్ధమవుతోంది. మార్గదర్శకాలు రూపొందించాలని జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంక్ నాబార్డును ఆదేశించింది. దీనికి అనుగుణంగా నాబార్డు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన భారత వ్యవసాయ బీమా సంస్థ ఏఐసీఐతో సంప్రదింపులు జరుపుతుంది. దేశవ్యాప్తంగా ప్రస్తుతం రైతుల ప్రయోజనార్థం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, వాతావరణ ఆధారిత బీమా, కొబ్బరి, తాటి బీమా, పైలట్ యూనిఫైడ్ ప్యాకేజీ బీమా పథకాలను ఏఐసీఐ అమలు చేస్తుంది. వర్షపాతం, అధిక ఉష్ణోగ్రత, తేమ, మంచు, వడగాలులు, వడగాలుల వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితుల వల్ల పంట నష్టం జరిగితే వాతావరణ ఆధారిత పంటల బీమా పథకం ద్వారా వారికి సాయం అందుతుంది. కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో వర్షాకాలం, యాసంగిలో కలిపి ఇరవై రెండు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల హెక్టార్లకు ఈ బీమా సాయం అందింది. రెండు వేల ఇరవై ఐదు వానాకాలం సీజన్కు సంబంధించి ఇప్పటి వరకు పద్నాలుగు పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల ఎకరాల సాయం కోసం దరఖాస్తులు అందాయి. దేశంలో వాతావరణ మార్పుల కారణంగా నష్టాలు పెరుగుతున్న తరుణంలో ఈ పథకానికి స్పందన లభిస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్రం వాతావరణ బీమా విస్తరణపై దృష్టి సారించింది. వేడి, చలి, తేమ ఇలా ఉష్ణోగ్రతలో మార్పుల కారణంగా పాల దిగుబడి తగ్గి రైతులు నష్టపోతున్నారు. భారీ వర్షాలు, వరదలు, వర్షాభావ పరిస్థితులు ఆక్వా రంగంపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. చేపలు, రొయ్యల ఉత్పత్తిదారులు నష్టపోతున్నారు. వాతావరణ ఆధారిత బీమా పథకాన్ని ఆయా రంగాలకు వర్తింపజేయడంతో అలాంటి వారికి మేలు జరుగుతుందని కేంద్రం భావిస్తుంది. దేశంలో రైతు ఉత్పత్తి సంఘాల వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. దేశంలో ప్రస్తుతం పది వేలకు పైగా ఎఫ్పిఓలు ఉన్నాయి. ఆ సంఘాల ఆధ్వర్యంలో సామూహిక సేద్యం, విత్తనోత్పత్తి సాగుతుంది. వీటిని యూనిట్లుగా పరిగణించి బీమా పథకం అమలు చేయాలని నాబార్డు సిఫారసు చేసింది. వాతావరణ ఆధారిత బీమా సాయం పంపిణీలో ప్రస్తుతం జాప్యం జరుగుతుంది. పాడి, ఆక్వా రంగాలకు సత్వర సాయం అందించాల్సి ఉన్నందున క్లెయిముల సత్వర పరిష్కారం ద్వారా సాయం అందించేందుకు వీలుగా పథకంలో మార్పులు చేయాలని నాబార్డు సూచించింది. వాతావరణ మార్పుల వల్ల పంటలు నష్టపోతున్న రైతులకు బీమా రుణ సాయం అందించేందుకు కేత్ స్కోర్ విధానాన్ని ఉపయోగించాలని నాబార్డు కోరింది. పంట నష్టపోయే రైతుల వివరాలన్నింటినీ కేత్ స్కోరులో నమోదు చేసిన అనంతరం సంబంధిత సమాచారాన్ని బీమా సంస్థ బ్యాంకులకు పంపుతుంది. దీని ఆధారంగా బ్యాంకులు రుణ సాయం అందిస్తాయి. ఎస్వి ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.